మరుగవటం నేర్చుకో. ప్రార్థన పేరు మీద మరుగు, ఉపవాస ప్రార్థన మరుగు. నువ్వు ఏకాంతంగా ఉండి నేర్చుకో, పద్దాక రోడ్డు మీద కాదు నేను చెప్పేది అది. దేవునికి స్తోత్రం కలుగునగా. మధ్యాహ్నం చెప్పుకుంది ఏంటంటే, నామకార్థులకు, వ్యతిరేకులకు, నిందించు వారికి, గేలి చేసే వారికి దూరమై మరుగై ఎక్కడో లోయలో ఉన్న తోటలను చూస్తూ వారిని బలపరచాల్సిన అవసరం మనకున్నది అనుకున్నా. ఇప్పుడు చెప్తున్నది ఏంటి? అవసరమైతే శాశ్వతకాలం కాదు కదా, కొంతకాలం, ఓ 10 రోజులు నీ ఆరోగ్యాన్ని బట్టి, ప్రభు నీకు ఇచ్చినటువంటి అనుకూలతను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి. 2023 మార్చిలో గుడివాడలో వెంట్రప్రగడలో ఐఎఫ్జేలో నిర్జల మేఘం అనే వాక్యాన్ని మాట్లాడుతూ దేవుడు ఆ రోజున బలముగా అభిషేకించినప్పుడు ఏ ప్రపంచానికి దూరంగా ఎవరిని చూడకుండా ఎవరితో మాట్లాడకుండా ఓ నెల రోజులు ఉండలేవా అన్నది ఆ రోజు సందేశం. ఆ రోజున దేవుడు మహాబలమైన ఉజ్జీవాన్ని తగిలించాడు. తమ్ముడు పీటర్ మొదలుకొని ఐఎఫ్జే సేవకులు వందలాది మంది మాట్లాడితే గదిలోకి వెళ్ళిపోవటం, మాట్లాడితే గదిలోకి 10 రోజులు, 12 రోజులు, 15 రోజులు, నెల రోజులు ప్రపంచం సంబంధం లేదు, సెల్ ఫోన్ లేదు, ఇంకెళ్ళిపో తలుపులు వేసుకోవడం, వేసు రక్తం వేసి ప్రభు ఏదైనా మాట్లాడితే బయటికి రావాలా, లేదా అందులో పడి ఉండటమే. దేవునికి స్తోత్రం. నా సేవ స్టార్టింగ్లో ప్రభు కృపించాడు. మీకు చెప్పాను నా సాక్ష్యాన్ని. ఊరు బయట కొండ ఉంటే అక్కడికి వెళ్ళిపోయాం. 14 రోజులు కొండ మీద పట్టుకెళ్ళిన వాటర్ బాటిల్ మొదటి రోజున అయిపోయింది. ఇంకా 13 రోజులు వాటర్ బాటిల్ లేదు, కిందకు వస్తలేదు. అక్కడే కొండ మీదే చెట్టు కిందే నువ్వు కనబడితే మాట్లాడితే నన్ను గురించి నువ్వు చిత్తం ఏంటో తెలియపరిస్తే మళ్ళీ కిందకి వెళ్తారు. ఇక్కడ సత్వమే అంతే. నీళ్ళు కూడా ఒకటి 13 రోజులు అయిపోయింది అక్కడ. నాతో పాటు ఇంకో సహోదరుడు కొండ మీద ఉన్నాము. నేను 97 సెప్టెంబర్ గురించి మాట్లాడుతున్నాను. 14 వదిన ప్రభు దర్శించి ఈ మహిమగల పరిచయం. విశాఖపట్నం అంటే ఎక్కడో తెలీదు, ఎప్పుడు రాలేదు రాజమండ్రి దాటి మేము ఇటు పోయి తెల్లారి పద్దాక హైదరాబాద్ వైపు తిరగటం తెలుసు, కానీ ఈ మా చుట్టాలు ఎవరు లేరు, ఫ్రెండ్స్ లేరు, ఇటు ఇప్పుడు రాలేదు మేము అసలు. ఓ స్పష్టమైన దర్శనంతో ప్రభు మాట పట్టుకుని ఇక్కడికి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునగా. వచ్చేయాలన్న కంగారు ఎలాంటి కంగారు అంటే, అప్పుడే కొత్తగా నేను సైకిల్ మీద తిరిగేస్తుంటే ఆ బాధలు చూడలేక ఒక ఆదివారం 5 ఊర్ల ఆరాధనలు 70 కిలోమీటర్లు తొక్కేస్తాను ప్రతి సండే. శుక్రవారం ఉపవాసం, శనివారం ఉపవాసం, ఆదివారం ఉపవాసం, 70 కిలోమీటర్లు తొక్కేయాలి. వీడు సత్తాడు రబ్బా, ఇప్పుడు చెప్తే తింటలేదు అని చెప్పి మా డాడీ కంగారు పడిపోయి బజాజ్ చేత కొత్త స్కూటర్ కొనుక్కొచ్చి నాకు ఇచ్చాడు. వారు కూడా సేవలు అని. అది కొని కొంతకాలమే అయింది. వీటి కూడా సంవత్సరం సంవత్సరం ఉన్నారు. ఈలోపు దేవుడి దర్శనం చూపించాడు. 5 సంఘాలు కూడా నాతో పాటు మోకరించిన 14 రోజుల ఉపవాసంలో కొండ మీద పాస్టర్ గారికి ఆ సంఘాలు అప్పగించాను. ఇప్పుడు బయలుదేరిపోవాలి, సంఘాలు అప్పగించాను. ఇప్పుడు బయలుదేరిపోవాలి.
డబ్బులు లేవు. స్టడీస్ అప్పుడు కాకుండా కొత్త స్కూటర్ అమ్మేసి, అప్పట్లో బజాజ్ చేతకు కొత్త బండి 25,000. అప్పుడే కొనుక్కొచ్చా కానికి బేడకి తెగనమ్మేసి ఆ డబ్బులు పట్టుకుని వైజాగ్ వచ్చేసాను. వడ్లపూడి పెట్రోల్ బంక్ వెనకాల 500 రూపాయలకు రూమ్ తీసుకున్నాను. గాజువాకు వచ్చి ఒక ప్లాస్టిక్ బకెట్, ప్లాస్టిక్ జగ్గు, ఆరుతులు స్టవ్వు, ఓ కుర్చీ, చెంబు తెప్పాలి. వారం రోజులకి ఈ స్కూటర్ అయిపోయింది. ఏసు రక్తం ఇచ్చి ఎన్నో ఉంటుంది మరి, కొనేసాం కదా అన్నీ. ఇకంతే కరపత్రికలు పట్టుకొని మళ్ళీ కొత్తగా రోడ్డు అప్పటికి 5 సంఘాలు కట్టి ఒకరిద్దరు సేవకులను కొద్ది గొప్ప పోషించే పరిస్థితుల్లోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కరపత్రికలు పట్టు రోడ్డు మీద తిరగాలి. ఏమని పట్టుకోవాలి? యేసుప్రభు నమ్ముకోండి, యేసుప్రభు గొప్ప దేవుడు. సంఘం లేదు, తిండి లేదు, డబ్బులు లేవు, తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు. నువ్వు జనాలకి, నిన్ను ప్రేమించే వారికి, ఆత్మీయులు కూడా అవసరాన్ని బట్టి, ఆత్మ నడిపింపును బట్టి ఒక్కొక్కసారి దూరం అవ్వకపోతే, మరుగు అవ్వకపోతే అసలు లైఫ్ అట్టగే చచ్చుద్ది. ఇక బోధపడుతుందో లేదో మరి. దేవునికి స్తోత్రం కలుగునగా. ఇప్పుడు అబ్రహాం అమ్మ మా ఊరు ఉన్న ఊరు కన్న తల్లి అంటే నేను రానంటే అబ్రహాం అక్కడే ఉంటాడుగా. అబ్రహాం అవుతాడా? మనందరికి తండ్రి అవుతాడా? నువ్వు బయలుదేరు అబ్బాయి అంటే బయలుదేరినోడే బాగుపడతాడు సార్. పొయ్యి కాడ వ్యాపారం పెట్టుకుంటే గోదావరిలోకి ఎలా ఉంటుందో తెలిసిన ఇంటికి వెళ్ళిపోతే ఈలోపు పశువులు ఆకుమండలు పడి పాడు చేస్తారని ఇక్కడ పొయ్యేటాడంట. ఈ ఆకుమండి తడికి పొయ్యి ఎలుగుతలేదు, మంట ఎక్కువ పెడితే ఆకుమాడిపోతుంది, నీరు ఎక్కువ పెడితే పొయ్యి ఆరిపోతుంది, ఇటు వంట అవుతలేదు, ఆకు సెట్ అవుతలేదు. అప్పుడు అనిపించింది మనం ఏదో ఇక్కడ సెట్ అయిపోద్దని పెట్టేసాం కానీ పోయి కానీ ఇంటికాడే పొద్దున ఉండేసుకుని తెల్లగడ్డ వచ్చేస్తే బెటర్, పంతే ఉంటుంది ఇక్కడ బాగుంటుందని. అన్నీ మీరు దగ్గర దగ్గరగా అమ్ముచుకుంటారు, అన్ని ఫెసిలిటీస్ చూసుకుంటారు, కానీ ఏమీ సెట్ అవ్వదు బండి. ఉంటే వంద పోతే పోయిందని దేవుని కొరకు తెగించి వచ్చినాడు, అది లెక్క వేరుగా ఉంటుంది. మీరు ఒకటికి 10 సార్లు క్యాల్కులేట్ చేసుకుని అవి చేసుకుని ఇన్ని యాక్చువల్గా నాకు కూడా సేవ అంటే చాలా ఆసక్తి, చాలా భారం, కానీ మరి కొన్ని పరిస్థితులు ఈ సోది ఇలాగే ఎడుతుంది. చిరాకు వచ్చేద్ది నాకు. అరే మా నాన్న చనిపోయాడు, పాతి పెట్టుకొని వస్తానంటే కూడా ఎవరు ఒకరు పాతి పెడతారులే, నువ్వు రారా బాబు అన్నాడు యేసుప్రభు. నీకు అంతకని ఏం చెప్తాడు ఇంకైనా? నీకు అంతకని ఇంపార్టెంట్ టైం ఏదైనా ఉంటుందా? నువ్వు చెప్పే కారణాలు ఈ కారణం ముందు అసలు సరిపోతాయా? తీసుకొచ్చి దుప్పటా చేశాడు పెద్ద మనిషి, పిల్లోడు పరిగెత్తుకొచ్చేసాడు. ఇంటికి వెళ్ళి ఒక్కసారి అమ్మా నాన్నని ముద్దు పెట్టుకుని చేస్తానయ్యా అన్నాడు. ఎంత కూల్గా మారుతా వెళ్ళానా, నా వల్ల నిర్బంధం ఏమీ లేదు. ఏం చేశాడు కదా దుప్పటే, ఏసు రక్తం ఏం చేయడు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు అని ధీమా అనమాట. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళురా, నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఏసు రక్తమే పెట్టేసాం తాళం ఆల్రెడీ, ఇక నీకు వర్కౌట్ అవ్వదు.
పులి మీద స్వారీ ఏసు రక్తం ఏం చేయం? ముక్కులో తాడు పెట్టి లాగుతుంటే అది పరిగెడుతుంటే కూర్చున్నాడు. ఆహా, ఎక్కడి బలవంతుడు పులినే స్వారీ చేయుచున్నాడే, ఇతను ఎక్కడ ఆపడం లేదు. ఎందుకు ఆపట్లేదు? ఆపితే తినేస్తుంది పులి. ఆపకూడదు. ఇక అక్క ఒక్కసారి ఆపావా చట్నీ నాకు చూసేవాడికి ఉద్యోగం అంటే కనపడుతుంది, నీకేం తెలుస్తుంది బాధ? ప్రభు స్తోత్రం, మీకు వందనాలు. నేను మీకు చేసే మనం ఒకటే, ఇప్పటికైనా నా జనం, నా ఫ్యామిలీ, నేను చాలా ఫ్యామిలీకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానండి. నా వైఫ్తో, నా పిల్లలతో చాలా ఎక్కువ సమయం గడుపుతాను. గడిపి కరెక్టే గడిపావు, గడిపి ఎంతమందిని సమాధానపరిచావు, ఎంతమందిని ఆత్మలు బలపరిచావు? నువ్వు కరెక్టే వయా, నువ్వు చేసింది నేను కాదంటలేదు, కానీ end of the day result ఏంటి అది చెప్పు నాకు. ఏక్ నెంబర్గా కుటుంబం అన్న అవార్డు సంపాదించు. దానికి ఇప్పుడు తెచ్చింది నువ్వు. రేపు పొద్దున పరలోకం వెళ్తాగా, వెళ్తామా? ఓరి సైలెన్స్ పోడు, కానీ వెళ్తామా? వెళ్తే క్రీస్తు న్యాయపీఠం నిలబడతామా? నిలబడితే యేసుప్రభు ఏమన్నా ప్రశ్నలు అడుగుతాడా? అందులో కుటుంబంలోకి ఇది చేస్తాడు కానీ ఫ్యామిలీ అంటే గడిపాడు అడుగుతాడుగా. నాకు తెలిసి ఆ ప్రశ్న మట్టుకు ఉండదు. రాయ్ పిల్లలు ఎంతసేపు గడిపావు నువ్వు? ఇది అడుగుతాడు యేసుప్రభు. ఒరే నా రాజ్యానికి ఏమైనా చేసావా? నా రాజ్యానికి ఏమైనా ఉపయోగపడవు? అదే అడుగుతాడుగా గ్యారంటీగా. అప్పుడు ఏం చెప్తావు? యాక్చువల్గా I give maximum importance my family, that is the reason I couldn't make it. అలా ఆ మూల సాపేసుకొని కూర్చోళ్ళు, నీకోసం సింహాసనం తెలవా? ఇటు పాడమంటే పరలోకము నా దేశం నీకు ఇచ్చేస్తారా పరలోకమా? నువ్వు పోగేసుకొచ్చావు కదా ఆత్మల్ని, నీకు ఇచ్చేస్తారు పరలోకం. ముద్ర పొందిన శుద్ధులందరూ తెల్లంగి ధరించేదరు. వాళ్ళు నువ్వు కాదు, తెగ ఫీల్ అయిపోయి పాడుతున్నావు. నీ మీద ఉన్న ముద్ర ఏంటి? సోమరిపోతూ. నీ మీద ముద్ర ఏంటి? తిండిపోతూ. నీ మీద ఉన్న ముద్ర ఏంటి? గర్వపోతూ. ఇన్ని పోతులకి ఏమి ఇచ్చేస్తారు అక్కడ?